ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతం. రేపే బుధవారం శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి, చాలా పవర్ఫుల్. కాబట్టి రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. రాత్రికి రాత్రే మీ దరిద్రం అంతా కూడా పోయి ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అయితే తొలి ఏకాదశి పర్వదినం రోజు, ఈ యొక్క శక్తివంతమైన రోజు మీరు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఏ మంచి పని ప్రారంభించినా కానీ మనం దశమి ఏకాదశి తిథుల కోసం చూస్తూ ఉంటాం. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశినే ఈ తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. అయితే పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరం ఆరంభంగా కూడా పరిగణించేవారు. వానాకాలం మొదలైతే అనారోగ్యాలు తలెత్తటం సహజం. కాబట్టి లంకణం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది కూడా ఈ తొలి ఏకాదశి పండగ. అయితే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే తొలి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే కనుక జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగనిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికే సూచన. తద్వారా ప్రజల్లో నిద్రా సమయాలు కూడా పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహాత్యం గురించి వివరించాడని కూడా ఉంది. దీన్నే ఉత్థాన ఏకాదశి అని, ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాలామంది చాతుర్మాస దీక్ష కూడా చేసేవారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురుడితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరం నుండి జనింపచేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు.
చాతుర్మాస దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కూడా కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. అయితే ఈ యొక్క పిండిని పేలపిండి అంటారు. ఈ పిండిని ఏకాదశి రోజు ఖచ్చితంగా తింటారు. అలాగే ఏకాదశి నాడు ఉపవాస నియమం అనేది కూడా లోకంలో స్థిరపడిపోయింది. ఇంతటి విశిష్టత తొలి ఏకాదశి పర్వదినానికి ఉంటుంది. అయితే రేపు బుధవారంతో ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజుకు మరింత విశిష్టత అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైన రోజు మీరు గ్యాస్ స్టవ్ కింద దీన్ని కనుక పెట్టారంటే రాత్రికి రాత్రే మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అయితే ఈ తొలి ఏకాదశి పర్వదినం రోజు మీరు ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీ ఇష్టదైవాన్ని కూడా ఆరాధించండి. అలాగే ఈ యొక్క రోజున మీరు పాటించాల్సినటువంటి నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. అయితే మీరు చేసే పరిహారానికి మీ యొక్క పూజకి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. అంటే పరిహారం చేయాలి అనుకునేవారు పూజ విషయంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదండి. అయితే మీరు రాత్రి సమయంలో అంటే రాత్రి పన్నెండు గంటలలోపు ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. అయితే ఉదయం సమయంలో మీరు పూజ చేసుకున్నారు, ఇంట్లో అంతా కూడా సాంబ్రాణి ధూపం వేసుకోండి. అయితే రాత్రి సమయంలో అందరూ భోజనం చేసి పడుకునే టైంలో ఈ యొక్క చిన్న పరిహారం మీరు చేసుకోవచ్చండి. దానికోసం వంటగదిని పూర్తిగా శుభ్రపరచుకోండి. అంటే కొంతమంది ఎంగిలి పాత్రలు ఎక్కడికక్కడే పడవేసి పడుకోవటం అనేది చాలా మందికి అలవాటుగా ఉంటుంది. అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనుక ఎంగిలి పాత్రలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల మన యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎంగిలి కంచాలు ఇంట్లో ఉంచుకోవటం, అలాగే ఎప్పుడూ కూడా ఇల్లంతా అపరిశుభ్రంగా ఉంటే అటువంటి స్థలంలోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. అటువంటి స్థలంలో జ్యేష్ఠాదేవి కూర్చుని ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. ముఖ్యంగా వంటగది ఎక్కువగా పాడవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం అక్కడే వంట చేస్తూ ఉంటాం, ఎంగిలి పాత్రలు ఉంటాయి కాబట్టి వంటగది విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. అలాగే మనం తినే ఆహారాన్ని కూడా అక్కడే సిద్ధం చేసుకుంటాం కాబట్టి వంటగది ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవటం అనేది మీకు చాలా ముఖ్యం. అయితే ఈ విధంగా ఎంగిలి కంచాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా కడిగేసుకోండి. అలాగే మీ యొక్క కిచెన్ బండ, గ్యాస్ పొయ్యి అన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకోండి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత అంటే రాత్రి భోజనం ముగించిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఒక గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ, ఎందుకంటే ఈ యొక్క గాజు పాత్ర లేకపోతే మట్టి పాత్ర ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీని ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి ఈ విధంగా గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ తీసుకోండి. అంటే మీ యొక్క గ్యాస్ పొయ్యి కింద ఎంత పాత్ర అయితే పడుతుందో అంత పాత్రను మీరు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాంట్లో ఒక పిడికెడు గళ్లల ఉప్పు వేయండి. అంటే కల్లుప్పు, దొడ్డుప్పు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు కదండి. ఈ యొక్క ఉప్పుకు ఎంత శక్తి ఉందో మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి దిష్టి తీయటానికి మనం ఎక్కువగా ఈ యొక్క ఉప్పును వినియోగిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క పిడికెడు గళ్లల ఉప్పు వేసి ఆ తర్వాత దానిపై నల్లని ఆవాలను ఒక టీ స్పూన్ మోతాదులో వేయండి. ఈ యొక్క ఆవాలు అనేవి కూడా చాలా శ్రేష్టమైనవి. నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తి ఈ యొక్క నల్ల ఆవాలకి చాలా ఎక్కువగా ఉంటుంది. పరిహారాల కోసం ఈ యొక్క ఆవాలను ఎక్కువగా వినియోగించటం వల్ల ఖచ్చితంగా మనం సత్ఫలితాలు పొందుకుంటాం. ఈ విధంగా పిడికెడు కళ్ళుప్పు వేసి ఆ తర్వాత ఒక టీ స్పూన్ మోతాదులో నల్లటి ఆవాలు వేయండి. ఆ తర్వాత దానిపైన ఒక నిమ్మకాయ పెట్టండి. అంటే ఒక నిమ్మకాయ బద్ద అండి. ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసి ఆ యొక్క నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయ పైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ చల్లేసేయండి. ఈ విధంగా చల్లిన తర్వాత ఆ యొక్క పాత్ర ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా దృష్టి దోషాలను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. ఆ యొక్క నెగటివ్ ఎనర్జీని ఖచ్చితంగా లాక్కుంటాయి. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా రాత్రంతా ఆ పాత్రను గ్యాస్ పొయ్యి కింద పెట్టటం వల్ల అదంతా కూడా నెగటివ్ ఎనర్జీ, ముఖ్యంగా మీ యొక్క వంటగదిలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి లాగేసుకుంటాయి. ఉదయం మీరు నిద్రలేవగానే ముందుగా చేయాల్సిన పని ఏమిటి అంటే కనుక ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి ఎక్కడైనా ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. అంటే ఒక కవర్లో ఆ యొక్క పదార్థాలన్నీ పోసుకొని మీరు పారవేసి రావచ్చండి. ఆ తర్వాత మీరు వాష్ ఏరియాలోనే, బయట వాష్ ఏరియా ఉన్నట్లయితే వాష్ ఏరియాలో, లేకపోతే బాల్కనీలో కానీ ఆ యొక్క పాత్రను శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత చక్కగా ముఖం కడుక్కొని స్నానం చేసేయండి. ఆ తర్వాత ముందుగా చేయాల్సింది వంటగదిని మరొకసారి కిచెన్ బండ కానీ గ్యాస్ పొయ్యి కానీ వాటినన్నింటినీ కూడా ఒకసారి మంచిగా శుభ్రంగా తుడిచేసుకోండి. ఆ తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలండి. అంటే ఈ విధంగా చేయటం వల్ల దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీకు సమస్యలను తెచ్చిపెడుతున్నటువంటి ప్రతి ప్రతికూల శక్తి కూడా బయటకు వెళ్లిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా కలుగుతుంది. మీ గృహంపై లక్ష్మీదేవి అనుగ్రహం చూపిస్తారు. అలాగే మీ యొక్క గృహంలోకి అడుగు పెడతారు. ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. కుటుంబ కలహాలు దూరమవుతాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు అనుకూల ఫలితాలను చూస్తారు. ఆరోగ్య విషయంలో కూడా మీకున్న సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం రేపు బుధవారం తొలి ఏకాదశి రోజు చేయండి.
మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.